ఆ ఇళ్ళు కంటిన్యూ అయినాయా? ఒక్క శాతం కూడా అవ్వల, ఒక్క శాతం కూడా ఇవ్వాల.
అవును.
ఎందుకని? రాజశేఖర్ రెడ్డి పేరు వస్తుంది, అది ఇస్తే అప్పటికి jagan ఎదురు తిరిగేశాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అది సోనియా పేరు, ఇందిరా పేరు, రాజీవ్ పేరు కాకుండా రాజశేఖర రెడ్డికి పేరు వస్తుంది కాబట్టి అని కాంగ్రెస్ ఆపేసింది.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు అవి వదిలేశారు కదా, వదిలేసి టిడ్కో ఇళ్ళు ఇచ్చాడు.
హ్మ్. అవును. టిడ్కో. హ్మ్.
పోనీ టిడ్కో ఇళ్ళు పూర్తి చేశాడా? ఆయన చేయలే.
హ్మ్.
ఆయన చేయని ఇళ్ళు ఈయన ఏమైనా పూర్తి చేశాడా?
లేదు.
చివరిలో ఈ మధ్యన కొన్ని ఇచ్చాడు.
హ్మ్. కొన్ని రిలీజ్ చేశారు.
అది కూడా ఒక ఆయన అనుకున్నది అప్పుడు ఎన్ని ఇరవై లక్షలు అనుకున్నది, ఆయన కన్స్ట్రక్షన్ బిగిన్ చేస్తే మూడు లక్షలు, చివరికి వచ్చేటికి ఎనభై వేలు ఏమో, అందులో ముప్పై వేలు ఏమో ఈయన పూర్తి చేసి ఇచ్చాడు.
రంగులు మార్చి. హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకళ్ళ హయాంలో ప్రారంభమయ్యే హౌసింగ్ స్కీమ్ ఇంకొకళ్ళ టైంలో కంటిన్యూ చెయ్యట్లేదు. ఇది సజీవ సాక్ష్యం అది.
చేయట్లేదెవరు.
ఎందుకంటే పేరు వాళ్ళకి వెళ్ళిపోతుంది, పూర్తి చేసి మనం ఇచ్చినా సరే అని.
హ్మ్. హ్మ్. అవును.
ఎట్లయితే చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి నేను కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళకి పేరు అవుతుందని చెప్పి ఆయన జడగొట్టాడు, ఆయన ఏం జడగొట్టాడు.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఇస్తానన్న నీళ్ళు వాళ్ళు ఆపేస్తారు కదా నెక్స్ట్ వస్తే ఖచ్చితంగా.
అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ అదేదో మూడు సెంట్లు ముప్పై సెంట్లు అని చెప్తే దానికోసం అని చెప్పి ఇవన్నీ మళ్ళీ కొత్త సిస్టమ్స్ బిగిన్ చేస్తే మళ్ళీ ఐదేళ్ల పాటు నడిచిపోతుంది, ఈ కథ అంతా నడిచిపోతుంది.
అంటున్నారు. హ్మ్. మళ్ళీ సర్వేలు జేయాలి. మళ్ళీ స్థలాలు వెతుక్కోవాలి. హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఆగిపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది ఇళ్ళ ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మిగతా ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ఆగిపోతాయి.
హ్మ్.
ఎలాగా అంటే సింపుల్ లాజిక్, ఇప్పుడు విద్యా దీవెన, ఇక్కడ విద్యా దీవెన అనేటువంటిది కాకుండా వేరే పేరుతో నడుపుతారు, అంతవరకు ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
అమ్మ ఒడి